Hi hello welcome to Sri audio stories. ఈరోజు కథ నా మనసంతా నువ్వే పార్ట్ థర్టీ నైన్. రచయిత చరచాపు మౌనిక గారు. దేవుడిపల్లి ఊరిలో దిగింది శారదమ్మ తన సరంజామతో. అప్పటి వరకు ఏ కల్లా కపటం తెలియని మనుషులు ప్రశాంతంగా ఉన్న ఊరిలో మహమ్మారిలా దిగింది ఆమె. ఆ ఊరి పెద్ద దగ్గరకు వెళ్ళి తమది పెద్ద హాస్పిటల్ నుంచి వాళ్ళకి వైద్య పరీక్షలు ఇంకా కావాల్సిన వైద్యం అందించడానికి పంపించారు అని చెప్పారు. ఒక్కోసారి వాళ్ళ ఊరికి అలాంటి వాళ్ళు రావడం సహజమే అవ్వడంతో ఆయనకి కూడా ఏ అనుమానం రాలేదు. వాళ్ళు ఉండటానికి అన్ని సదుపాయాలు చూపించి వాళ్ళ దగ్గరికి ఊరి జనాన్ని రమ్మని చెప్పాడు. ఆ ఊరి పెద్ద మీద ఉన్న నమ్మకంతో ఆ అమాయకమైన జనం అక్కడికి వచ్చారు పరీక్షలు చేపించుకోవడానికి. అందరికీ రక్త పరీక్షలు చేసి వాళ్ళకి కావాల్సిన వాళ్ళని సెలెక్ట్ చేసుకున్నారు వాళ్ళ పరిశోధనకి. అందులో మీ అమ్మా నాన్న కూడా ఉన్నారు అని చెప్పింది సరోజ. ఆమె చెప్తుంది అంతా కూడా వింటూ నిర్ఘాతపోయింది జానకి. వాళ్ళకి మాత్రం నీరసంగా ఉన్నారు అని ఏదో ఒక వంక పెట్టి ఇంజెక్షన్ ద్వారా ఆ మందు వల్ల ఒంట్లోకి పంపించారు. కొన్ని రోజులకి వాళ్ళు ఆరోగ్యాలు క్షీణించిపోయాయి. మళ్ళీ వాళ్ళ దగ్గరికి పరీక్ష చేయించుకోవడానికి వచ్చారు. అందులో కొంతమంది చర్మానికి పొక్కులలాగా వచ్చేసాయి, సన్నపడిపోతున్నారు. వాళ్ళ ఒంట్లో సత్తువ ఉండడం లేదు. అప్పటి వరకు బాగానే ఉన్న జనం ఉన్నట్టుండి అలా అయిపోవడంతో ఆ ఊరి పెద్దకి వాళ్ళ ఊరికి వచ్చిన వైద్యం చేసిన డాక్టర్ మీద అనుమానం వచ్చింది. వెళ్ళి వాళ్ళని నిలదీశాడు. ఎన్ని రోజులు బాగానే ఉన్న వాళ్ళు ఉన్నట్టుండి అంత అనారోగ్యానికి ఎలా గురయ్యారు? మా ఊరి వాళ్ళందరినీ పిలిచి మిమ్మల్ని మీ బండారాన్ని ఇప్పుడే బయట పెడతాను అన్నాడు ఆవేశంగా. అతని కోపం చూసిన వాళ్ళు అసలుకే మోసం వచ్చేలా ఉంది అని అనుకొని, అయ్యో అలా అంటారేంటండి, మీ ఊరి వాళ్లకు అంటు రోగం వచ్చింది, సమయానికి మేము వచ్చి పరీక్ష చేశాం కాబట్టి అది బయటపడింది, లేదంటే అందరికీ వ్యాపించి ఉండేది, అప్పుడు ఈ ఊరు అంతా కూడా వల్లకాడు అయ్యేది అని అంది శారదమ్మ. ఆ మాటకు ఆయన కొంచెం సాధించాడు. మరి ఇప్పుడు ఏం చెయ్యాలంటారు? వేరే ఏదైనా దారి చూపించాలి అన్నాడు. ఆయన మెత్తబడ్డాడు అని అర్థమయ్యి ఎవరికి అనుమానం రాకముందే ఏదో ఒకటి చెయ్యాలి అని అనుకుంది మనసులో. ఇప్పుడు వాళ్ళందరినీ ఒకే దగ్గర ఉంచితే ఆ రోగం ఒకరి నుంచి ఒకరికి అంటుకుంది. అది ప్రాణాంతకమైన వ్యాధి. ఎప్పుడెప్పుడే అది వ్యాపిస్తుంది మన దేశంలో. మరి ఎవరి దాన్ని అంటించుకో అంటించుకొచ్చారో కానీ అది చాలామంది వరకు వ్యాపించింది ఇప్పటికే. అందుకే వాళ్ళందరినీ ఊరికి దూరంగా ఉంచి మందులు ఇచ్చి వాళ్ళ తిండి కూడా పంపించి ఎవరిని వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా చూసుకోవాలి. ఎలా అయితే ఆ రోగం ఇంకెవరికి అంటుకోకుండా ఉంటుంది అని అంది.
ఆ ఊరి పెద్ద ఇంకా మిగిలిన వాళ్లతో చర్చించి ఆ రోగం వచ్చిన వాళ్ళ అందరినీ ఊరవతలకు పంపించేశారు. ఇంకా వాళ్ళ పరిశోధన ఇంకా అక్కడే చేస్తే మొదటికే మోసం వస్తుంది అని అర్థమైన వాళ్ళు అక్కడి నుంచి వచ్చేశారు. శారదమ్మ మాత్రమే వాళ్ళ దగ్గరకు వెళ్ళి అది విఫలమవ్వడానికి కారణం ఏంటి అని వాళ్లకు పరీక్షలు చేసింది. వాళ్ళ బాడీలో ఆ డ్రగ్ బాగా రియాక్షన్ వచ్చేసి ఆ వాళ్ళందరికీ ఆరోగ్యం బాగా క్షీణించింది. అది తెలుసుకున్న ఆమె ఇంకా ఎవరికైనా అనుమానం వస్తే మొదటికే మోసమని వాళ్ళందరినీ స్ట్రాంగ్గా డ్రగ్ మెడిసిన్ రూపంలో ఇచ్చేసింది. శారదమ్మ ముందే ఆ ఊరి పెద్దవాళ్ళందరికీ చెప్పి ఉండడంతో వాళ్ళ దగ్గరికి ఎవరూ రాలేదు. ఒక్కొక్కరుగా అందరూ ప్రాణాలు వదిలేశారు. వాళ్ళని ఆఖరి చూపుకు కూడా వాళ్ళు నోచుకోలేదు. అది అందరికంటే నీకే తెలుసు అని అంది సరోజ. అప్పటికే జానకి ఎక్కి ఎక్కి ఏడుస్తుంది. తన తల్లి తండ్రులను తలుచుకొని మంచితనంలా కనిపించే అత్తగారు ఆమె అమ్మా నాన్న ఇంకా ఊరి వాళ్ళ అందరి చావుకే కారణం అని తెలుసుకుని ఎంతో బాధపడింది. లేచి కళ్ళు తుడుచుకొని, పదండి పిన్ని, ఇప్పుడు ఈ విషయం రామగారికి చెప్తాం అని అంది జానకి. చెప్పలేక నేను ఇన్ని రోజులు ఆగాను అనుకున్నావా? ఇప్పటి వరకు సరైన సాక్ష్యం దొరకలేదు మాకు. అంతా పగడబందీగా ప్లాన్ చేసింది. అది కప్పిపుచ్చుకోవడానికి హాస్పిటల్ తెరిచింది అని అంది సరోజ. ఇన్ని దారుణాలు చేయడానికి ఆమెకు మందు ఎలా వచ్చింది? అసలు ఆమె మనిషే కాదు అని అంది జానకి. ఇంకా అయిపోలేదు, ఆమె ఆ కృత్యాలు అక్కడితో ఆగలేదు అని అంది సరోజ. ఆమె వంక ఆశ్చర్యపోయింది చూసింది. ఇంకా ఏం చేసింది అని. రామ్ తండ్రిని కూడా అతి క్రూరంగా చంపేసింది ఆ రాక్షసి అని అంది సరోజ. ఏంటి మీరంటున్నది అంటూ కొయ్యబారిపోయింది జానకి. రామ్ వాళ్ళ నాన్నగారు చనిపోవడానికి కారణం కూడా ఆ శారదమ్మ చాలా క్రూరంగా చంపేసింది. కానీ అది ఎలా జరిగింది అని కానీ దానికి సరైన సాక్ష్యం ఏమీ లేదు. వాళ్ళు అనుకుంటుంటే విన్న రాజాగారు చనిపోయినప్పుడు నేను అప్పుడు ఇంట్లో లేను. తిరిగి వచ్చేసరికి పాపం ఆయన అని అంది సరోజ బాధపడుతూ. ఆ మాటకి జానకి తల తిరిగిపోతుంది. అసలు ఏం జరుగుతుంది? తను వింటుంది అంతా కూడా ఎంతో మంచితనంగా ఉండే ఆమె ఇన్ని కుట్రలు చేసిందా అని అనుకుంది జానకి. మరి రామ్ గారికి చెప్దాం అని అంది జానకి. రామే కాదు, సరి అయిన సాక్ష్యాలు లేకుండా ఆమెను ఏమీ చేయలేం అని అంది సరోజ. అయితే ఆ సాక్ష్యం నేను సంపాదిస్తాను అని అంది జానకి. ఎలా అని అంది ఆశ్చర్యంగా. నేను ఇంటికి వెళ్ళి ఆ ఊరికి సంబంధించిన వాళ్ళ కూతుర్ని అని ఆ శారదమ్మకి తెలిసేలా చేస్తాను. అప్పుడు ఆమె ఎక్కడ బయటపడిపోతుందో అని ఆధారాలు దాచేటప్పుడు మనం వాటిని పట్టుకోవాలి. నాకు తెలిసి నా గురించి తెలిసాక ఖచ్చితంగా నా మీద నిఘా పెట్టడం కానీ బయటకు పంపించడం కానీ చేస్తుంది. నేను వచ్చినట్లు వచ్చేసి ఆమెను బయటికి లాగే పనిలో పడతాను.
ఏదో పొరపాట్లు అంటే క్షమించవచ్చు, కానీ ఇన్ని పాపాలు దారుణాలు, అంతమందిని ఆమె పిచ్చి ప్రయోగాలకు చంపేసిన ఆమెను అస్సలు వదిలిపెట్టకూడదు అని అంది జానకి. అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోయాక ఆమె పథకం ప్రకారమే అన్నీ చెప్పేసరికి ఆమెను ఇంట్లో నుంచి పంపించేసింది. వాళ్ళు అనుకున్నట్టు ఆమె బండారం బయటపడుతుంది ఏమో అని. ప్రస్తుతం ఇది అంతా జరిగింది అని అంది జానకి జయమ్మతో. అమ్మో అమ్మో, ఎంత ఘోరం తలపెట్టింది, అసలు నేను నమ్మలేకపోతున్నాను. ఆమెకు అసలు మనసంటూ ఉందా అని అంది. అది నాశనమైపోతుంది అంటూ తిట్టుకుంటుంది జయమ్మ. నేనే అందుకే రామ్ గారికి దూరంగా వచ్చేశాను కొన్ని రోజులకు మాత్రమే. నేను మాత్రం ఆయన్ను వదిలేసి ఉండగలనా అత్త చెప్పు? ఇంకా నా పాప ఐశ్వర్య, ఆమెకు దూరంగా అస్సలు ఉండలేను అని అంది అని అంది జానకి. అంతా బాగానే ఉంది, కానీ ఈ సరోజ వాళ్ళ మీద కోపం ఉంటే వాళ్ళకి ఏమైనా చేయాలి, కానీ పాలల్లో ఏదో కలిపి రామ్ చేత తాగించి నిన్నెందుకు అన్యాయం చెయ్యాలి అని అంది ఇంకా సరోజ మీద అనుమానంతో. అది నేను చెప్తాను. రామ్కి ముందు పెళ్ళి అయ్యాక ఆ శాన్వి ముందు బాగానే ఉంది. ఉన్నట్టుండి ఆమె ప్రవర్తనలో మార్పు వచ్చాయి. ఆమంతటి ఆమె కాపురం కూల్చుకొని వెళ్ళిపోయింది ఇంట్లో నుంచి. తర్వాత ఈ అమ్మాయిని తీసుకువచ్చింది. ముందు వీళ్ళిద్దరూ అసలు మాట్లాడుకునేవారు కాదు, అసలు పడేదే కాదు. కానీ జానకి ఆ ఊరికి సంబంధించిన అమ్మాయి అని నాకు తెలిసింది. వాళ్ళ అమ్మా నాన్నలాగే ఈమె జీవితం కూడా శారదమ్మ చేతిలో ఎక్కడ బలి అయిపోతుంది ఏమో అని ఆలోచించి శారదమ్మ దగ్గరకు వెళ్ళి వీళ్ళను దగ్గర చేయాలి అంటే పాలల్లో కలపమన్నాను. ఆమెను నా దగ్గర నా మందు వద్దు అని నాకే తెలియకుండా ఆమె కలిపింది. నిజంగా ఆ మందు నేను కలపలేదు, కావాలి అంటే ఇది వినండి అని ఫోన్లో ఒక వాయిస్ రికార్డర్ వినిపించింది. అది శారదమ్మ గొంతు. చూడు సరోజ, అందరికంటే నా గురించి నీకే బాగా తెలుసు. నేను ఏం చేస్తాను, ఏం చేయగలను, ఏం చేస్తాను అనేది అవి. అందుకే ఆ మందు గురించి చెప్పావు కాబట్టి నువ్వే కలపాలి అని ఒప్పుకోవాలి. వాళ్ళ ఇద్దరూ కలవాలి అని అలా చేశాను. కానీ ఎప్పుడైతే నా కొత్త కోడలు ఆ మందు గురించి ఎవరు కలిపారు అన్న విషయం గురించి ఎంక్వైరీలు మొదలుపెట్టింది, అందుకే నువ్వే ఒప్పుకోవాలి, అర్థమవుతుందా? లేకపోతే మా అమ్మకి, ఆ ఊరి వాళ్ళకి నా మొగుడికి పట్టిన గతే నీకు పడుతుంది, ఇంకా నీ మొగుడికి కూడా అని వార్నింగ్ ఇచ్చిన వాయిస్ రికార్డ్. అది విని జయమ్మ షాక్ అయిపోయింది. జానకి, దాన్ని అసలు వదలకూడదు, దాన్ని చంపేయాలి అసలు అంది ఆవేశంగా. కోపం రావడం సహజమే అత్త. నేను చిన్నప్పటి నుంచి తల్లి తండ్రి లేకుండా ఎంత బాధపడ్డాను. వాళ్ళకి లేని ఆ అంటురోగం ముసుగు వేసి వాళ్ళ చావుకి విలువ లేకుండా, చనిపోయాక కూడా వాళ్ళని గుర్తింపు లేకుండా అందరూ అసహించుకునేలా చేసింది. ఆమెను అంత ఈజీగా ఎలా చావనిస్తాను అని అంది జానకి.
ఐశ్వర్యకి అన్నం తినిపిస్తున్నాడు రామ్. ఆమె బుద్ధిగా తింటుంది. కానీ వాళ్ళ ఇద్దరిలో ఆనందం కానీ హుషారు కానీ ఏమీ లేదు. వాళ్ళకి బాగా దగ్గర అయ్యింది. దూరం అయితే ఎలా ఉంటుందో వాళ్ళు ఇప్పుడు అదే స్టేజ్లో ఉన్నారు. అంతలోకి లక్ష్మమ్మ వాళ్ళ దగ్గరికి వచ్చి, బాబుగారు మీరు ఫ్యాక్టరీకి వెళ్ళే రోజు చాలా రోజులు అయ్యింది. ఎన్ని రోజులుగా మరి ఇంట్లోనే ఐశ్వర్యని కూడా స్కూల్కి పంపించకుండా ఇంట్లోనే ఉంటారు. పనిలో పడితే కొంచెం మీ మనసు దారి మల్లుతుంది కదా, కొంచెమైనా అన్నీ మర్చిపోతారు అని అంది లక్ష్మమ్మ. నాకు ఎక్కడికి వెళ్ళాలని అనిపించడం లేదు లక్ష్మమ్మ, దేని మీద మనసు లేదు. ఆమెను వెతకడమే నా పని. నాకు తెలుసు ఖచ్చితంగా ఆమె తిరిగి వస్తుంది. ఐశ్వర్యాన్ని వదిలి ఇలాంటి పరిస్థితిలో నేను వెళ్ళలేను. ఐశ్వర్యకి కూడా స్కూల్కి పంపించలేను. కొన్ని రోజులు అయిపోయాక నేనే పంపిస్తాను, ఒక నాలుగు రోజులాగి అన్నాడు ఐశ్వర్యకి తినిపించడం అయిపోయాక తన మూత తుడుస్తూ. ఈలోగా ప్రసాద్ ఇంకా సుమ వచ్చారు ఇంటికి. వాళ్ళ ఇద్దరికి కాఫీ కలపడానికి లోపలికి వెళ్ళింది లక్ష్మమ్మ. శారదమ్మ వాళ్ళ ఇద్దరిని చూసినా కానీ చూసి చూడనట్టు ముఖం తిప్పుకొని వెళ్ళిపోయింది. ఫ్యాక్టరీలో చాలా పనులు ఉన్నాయి, అవన్నీ నువ్వే చూసుకోవాలి. నువ్వు ఇప్పుడు బాధపడుతున్నావు, నాకు అర్థమయ్యింది. అలా అని ఇంట్లోనే కూర్చుంటూ తనను వెతకడమే పనిగా పెట్టుకోకు. నేను నీకు హెల్ప్ చేస్తాను, మనందరం కలిపి వెతుకుదాం. కానీ నువ్వు ఇలా ఒక చోటే ఉండిపోవద్దు, నీ మైండ్ ఇంకా పాడైపోతుంది అని అన్నాడు ప్రసాద్. అవునన్నయ్య, తను మళ్ళీ ఖచ్చితంగా తిరిగి వస్తుంది, నువ్వు ఇలా ఉండొద్దు అని అంది సుధా. అతను సరే అన్నట్టు తల ఊపాడు. ప్రసాద్ అతనిలో వచ్చిన మార్పుకే సంతృప్తిపడి కాసేపు మాట్లాడి సుధాతో పాటు బయటకు వెళ్ళిపోయాడు. ఇద్దరు ఆటోలో ఒక అడ్రస్కి వెళ్తున్నారు. జానకి ఇంకా జయమ్మ ఇద్దరు ఇంట్లో ఎదురుగా కూర్చొని ఆలోచిస్తున్నారు. జానకి జయమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే రామ్ ఎప్పటికైనా వస్తాడు అని ఆమె వేరుగా ఒక ఇల్లు తీసుకుని ఉంటుంది. ఆమెకు తోడుగా జయమ్మ అక్కడే ఉంటుంది. పిల్లల్ని చూసుకుంటూ వాళ్ళ ఆయన వాళ్ళ ఇంట్లో ఉంటున్నాడు. ఇదంతా నాకు ఒక కలలాగా ఉంది జానకి. వెనుక ఇన్ని కుట్రలు ఇన్ని పాపాలు ఉన్నాయి అంటే నేను నమ్మలేకపోతున్నాను అని అంది జయమ్మ. ప్రపంచం ఇలాగే ఉందత్త, మనుషులు బయటకు కనిపించినట్లు లోపల అస్సలు ఉండడం లేదు. ఈ సమాజంలో ఇలాంటి మనుషుల మధ్య బ్రతకాలి అన్నా వాళ్ళ కుతంత్రాలను దాటుకొని బ్రతకాలి అంటే చాలా కష్టమైపోతుంది. ఈ రోజుల్లో దానికి చాలా గుండె ధైర్యం, బుద్ధి బలం కావాలి అని అంది జానకి. అవును, నాకు ఒక అనుమానం. నువ్వు ఆమె బండారం బయట పెట్టాలి అని ఇంట్లో నుంచి వచ్చేసావు, బాగానే ఉంది. మరి ఆమె ఇంట్లో ఏం చేస్తుంది అని ఆమె విషయాలు, అక్కడి విషయాలు మరి నీకు ఎలా తెలుస్తాయి?
ఇంత విషయం బయట పెట్టాలి అంటే నీ ఒక్కదాని వల్ల అవుతుందా అని అంది జయమ్మ. దేవుడు నాకు అమ్మా నాన్నని దూరం చేశాడు, కానీ నేను ఎప్పుడూ ఒంటరిగా లేనత్త. చిన్నతనంలో నువ్వొచ్చావు, పెళ్ళయ్యాక రామ్ గారు, ఇంకా ఇంట్లో లక్ష్మమ్మ అని అంది జానకి. లక్ష్మమ్మన అంటూ ఆశ్చర్యంగా చూసింది జయమ్మ. అవునత్త, ఇంట్లో విషయాలు చెప్పటానికి నేను లక్ష్మమ్మ సహాయం తీసుకున్నాను. అక్కడ ఏం జరుగుతుంది అన్న ప్రతి విషయం ఆమె నాకు చేరవేస్తూనే ఉంటుంది అని అంది జానకి. నిజంగానా? పోనీలే, ఆమె నీకు సహాయం చేస్తుంది. ఆమె గురించి ఇంట్లోనే తెలిస్తే మళ్ళీ ఆమెను ఏమైనా చేస్తుందేమో ఆ శారదమ్మ అని అంది జయమ్మ. ఆమె చేసేలోపే ఆమె బండారమంతా బయటపెట్టి తీరుతానత్తా అని అంది జయమ్మ కసిగా. పోనీలే లక్ష్మమ్మ నీకు తోడుగా ఉంది అని అంది జయమ్మ. లక్ష్మమ్మ ఒక్కతే కాదు, మేము కూడా తోడు ఉన్నాం అని అన్నారు. అప్పుడే ఆటో దిగి ఇంట్లోకి వస్తూ ప్రసాద్ ఇంకా సుధా వాళ్ళని అక్కడ చూడగానే జయమ్మ ఆశ్చర్యపోయింది. ఇదంతా మీకు కూడా తెలుసా అని ఆశ్చర్యంగా అడిగింది. తెలుసాంటీ, మా ఇద్దరికి అంతా చెప్పింది. మేమందరం కలిసే ఈ ప్లాన్ వేసుకున్నాం. ఇది ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది అని నమ్ముతున్నాం అన్నాడు ప్రసాద్. నిజంగా నువ్వు జానకికి తోడబుట్టకపోయినా సొంత అన్నయ్యలాగా ప్రతి విషయంలో తోడుగా ఉంటున్నావు. నిజంగా నువ్వు చాలా మంచివాడివి. నిన్ను అర్థం చేసుకునే మంచి భార్య వస్తుంది నీకు అని అంది జయమ్మ. ఆమె అన్న ఆఖరి మాటకి సుధా వైపు చూశాడు. ఆమె కూడా చిన్నగా సిగ్గుపడుతూ తలదించుకుంటుంటే వాళ్ళని ఎవరూ చూడలేదు అనుకున్నారు. కానీ జానకి వాళ్ళను గమనించింది. తనలో తానే నవ్వుకుంది. అసలు ఇంతకీ మీ తర్వాత ప్లాన్ ఏంటి అని అడిగింది జయమ్మ. ఈలోగా జయమ్మ కొడుకు పరిగెత్తుకుంటూ ఇంట్లోకి వచ్చాడు. అమ్మ, రామన్నయ్య ఇంటికి వచ్చాడు, నువ్వు ఎక్కడున్నావని అడిగాడు. నేను నువ్వు మార్కెట్కు వెళ్ళావని చెప్పాను. నువ్వు వచ్చే వరకు వెయిట్ చేస్తానని ఇంట్లోనే ఉన్నాడు అంటూ ఆయాసపడుతూ చెప్పాడు. రామ్ అక్కడికి వచ్చాడు అని తెలియగానే వాళ్ళందరూ కూడా కంగారుగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటున్నారు. నేను ఎప్పుడే వాడితో మాట్లాడి వస్తున్నాను, పని ఉంది ఫ్యాక్టరీలో అని అన్నాడు. ఫ్యాక్టరీకి వెళ్లకుండా ఎక్కడికి వచ్చేశాడా అని అన్నాడు ప్రసాద్. నా గురించి కనుక్కోవడానికి వచ్చి ఉంటాడు. అత్త, నువ్వు ఇంటికి వెళ్ళు. అతను వెళ్ళిపోయిన తర్వాత కాసేపు ఆగి మళ్ళీరా, సరేనా అని ఆమెను పంపించబోయి మళ్ళీ ఆమెని ఆపి, ఆయన అసలే తెలివైనవాడు, నువ్వు మార్కెట్కి వెళ్ళావని చెప్పాడు కదా, ఏమీ తీసుకువెళ్ళకపోతే డౌట్ వస్తుంది అని లోపలికి వెళ్ళి వాళ్ళు అప్పటికప్పటే తెచ్చుకున్న మార్కెట్లో కొన్ని సామాన్లు కవర్లో పెట్టి ఆమెకు ఇచ్చి పంపిస్తుంది. అదంతా చూస్తున్న సుధా, ఎంత తెలివైన వాళ్ళే మీ భార్యాభర్తలు ఇద్దరు, కానీ నువ్వు రామ్ గారిని చాలా బాగా అర్థం చేసుకున్నావు, హీఈస్ లక్కీ అని అందే సుధా.
మన మా ఇద్దరి మధ్య ఎంత ప్రేమ, ఎంత అండర్స్టాండింగ్ ఉంటే ఏం లాభం? నేను సంతోషంగా ఉండే రోజులు చాలా తక్కువ. మళ్ళీ మామూలు పరిస్థితులు ఎప్పుడు వస్తాయి? మళ్ళీ నేను ఎప్పుడు సంతోషంగా ఉంటామో అని అంది జానకి బాధపడుతూ. బాధపడకు జానకి, మీ ఇద్దరు మళ్ళీ సంతోషంగా కలిసి ఉండే రోజు త్వరలోనే ఉంది. మనం అలా చేసి తీరుదాం, సరేనా? నువ్వు బాధపడకు అని అన్నాడు ప్రసాద్. వీళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉండగా ఒక గంటన్నర తర్వాత వచ్చింది జయమ్మ. ఆమె రాగానే ఏమైందత్తా, రామ్ గారు వెళ్ళిపోయారా అని అడిగింది జానకి. మీరేం చేసినా త్వరగా చేయండి, ఎందుకంటే అతను ఎంత బాధపడుతున్నాడో నాకు తెలుసు, నేను కల్లారా చూశాను. అంత మంచి మనిషిని బాధ పెట్టడం అసలు కరెక్ట్ కాదు అని అంది జయమ్మ బాధపడుతూ. ఇది ఎన్నో రోజులు ఉండదత్తా, నువ్వే చూస్తావు కదా, మా అమ్మా నాన్న చావుకి, రామ్ గారి వాళ్ళ నాన్నగారి చావుకి కారణమైన ఆమెను నేను ఊరికే ఎలా వదిలేస్తాను? ఆ మనిషి ఆ ఇంట్లో ఉండగా నేను ఎలా ఉంటాను అని అంది జానకి. అందరూ కూడా సైలెంట్గా ఉండిపోయారు. ఆమె అన్నదానిలో కూడా నిజం ఉంది కదా అని. రామ్ కావాలని జయమ్మ ఇంటికి వెళ్ళాడు. ఆమె ఇలాంటి పరిస్థితుల్లో జానకికి ఎవరి తోడు అయినా కావాలి. ఆమె అక్కడే ఉంటుంది ఏమో అని అతని నమ్మకం. కానీ అక్కడ ఆమె లేదు. నిజంగానే ఒక్కతే వెళ్ళిపోయిందా? ఎక్కడికి వెళ్ళి ఉంటుంది అని ఆలోచిస్తున్న ఆమెకు సడన్గా గుర్తుకు వచ్చింది. ఆలోచన వచ్చిన వెంటనే కార్ కీస్ తీసుకొని మేనేజర్కి చెప్పి ఈరోజు పని మీద బయటకు వెళ్తున్నాను, మీటింగ్స్ అన్నీ క్యాన్సిల్ చేయమని హడావిడిగా వెళ్ళిపోయాడు. కార్ దగ్గరికి వచ్చేసరికి ప్రసాద్ వచ్చాడు అక్కడికి. ఏంట్రా హడావిడిగా ఎక్కడికి వెళ్తున్నావు అన్నాడు ప్రసాద్. అన్నీ చెప్తా, కానీ ముందు నువ్వు కారు ఎక్కు అన్నాడు. వీడికి సడన్గా ఏం గుర్తుకు వచ్చిందో ఏంటో, కొంపదీసి జానకి ఉండే ప్లేస్ తెలిసిపోయిందా ఏంటి? నాకు కూడా ఇందులో భాగం ఉంది అని తెలిస్తే కన్ఫామ్ చావే నాకు అని అనుకున్నాడు ప్రసాద్ మనసులో. రామ్ మాత్రం సైలెంట్గా డ్రైవ్ చేస్తున్నాడు, సీరియస్గా మొహం పెట్టుకొని. అడగాల వద్దా అని ఆలోచిస్తూ ఇంకా ఏదైనా అయ్యిందా అనుకొని ఎక్కడికి రా ఇంత హడావిడిగా అని అడిగాడు ప్రసాద్. చెప్తా అని అన్నాడు. ఇంత సస్పెన్స్ నేను తట్టుకోలేనురా బాబు, ఇప్పుడే చెప్పు అన్నాడు ప్రసాద్. జానకి వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళు ఉండేవాళ్ళు కదా ఆ ఊరికి అని అన్నాడు రామ్. ఆ మాట విన్నాక ప్రసాద్ షాక్ అయిపోయాడు. వాళ్ళందరూ ప్లాన్ చేసుకొని రామ్ని వాళ్ళ ఊరు తీసుకువెళ్ళాలి అనుకున్నారు. కానీ ఎవరో చెప్పినట్టు అతనే ఊరికి వెళ్తా అంటున్నాడు. వాళ్ళ ఊరికి ఎందుకురా అన్నాడు ప్రసాద్. రామ్ ఎందుకు అలా అంటున్నాడు అని తెలుసుకోవాలి అని. జానకి వాళ్ళ అత్త దగ్గర లేదు, ఖచ్చితంగా వాళ్ళ ఊరు వెళ్ళి ఉంటుంది నాకు తెలిసి. మనం అక్కడికి వెళ్ళితే ఖచ్చితంగా దొరుకుతుంది. నిజమేరా, అక్కడికి వెళ్తే నీకు కావాల్సింది దొరుకుతుంది అన్నాడు ప్రసాద్.
ఏంటి అని అన్నాడు రామ్. అదే జానకి దొరుకుతుంది ఏమో అంటున్నా అన్నాడు ప్రసాద్. హా, నాకు ఆ నమ్మకం ఉంది అని అన్నాడు డ్రైవింగ్ చేస్తూ. ఇప్పుడు నువ్వు వెళ్ళవలసిన దారిలో వెళ్తున్నావురా అని అనుకున్నాడు ప్రసాద్ మనసులో. చాలాసేపు కారు ప్రయాణం తర్వాత వాళ్ళు వెళ్ళవలసిన ఊరు వచ్చింది. రామ్ కారు పక్కకు ఆపి దిగాడు. ప్రసాద్ కూడా దిగి ఒళ్ళు విరుచుకున్నాడు. రారా అని అన్నాడు రామ్. ఆగరా బాబు, నీ జానకి కనపడాలి అని కార్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కనీసం ఒక్కసారి కూడా ఆపకుండా ఇక్కడికి తీసుకొచ్చేశావు. ఒకటే నడుం పట్టేసిందిరా బాబు అన్నాడు బద్ధకంగా. నువ్వు అసలు మిలిటరీ వాడివేన్రా, రారా అని అన్నాడు రామ్. వీడు ఇంకా ఆగడు అని అనుకొని రామ్ వెనకే వెళ్ళాడు ప్రసాద్. ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి అని అన్నాడు ప్రసాద్. రామ్ చుట్టూ చూశాడు. ఒక టీ కొట్టుంది. అక్కడే చాలామంది కూర్చొని ఒకరు టీ తాగుతూ, ఇంకొకరు పేపర్ చదువుతూ, కొంతమంది పిచ్చి పట్టి మాట్లాడుకుంటున్నారు. వాళ్ళ ఊరికి కార్ రావడం, అందులో నుంచి ఇద్దరు దిగి అటు ఇటు చూడడంతో వాళ్ళ వైపే చూస్తున్నారు వాళ్ళు. ఏం కావాలి బాబు అని అడిగాడు రామ్ వాళ్ళ వైపు చూసి. రామ్ వాళ్ళ దగ్గరకు వెళ్ళి, మీ ఊర్లో దాసర్రావు ఇంకా వాళ్ళ భార్య ఉండేవారు కదండి, వాళ్ళు అప్పుడే చనిపోయారు, వాళ్లకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని అడిగాడు. వాళ్ళకి రామ్ చెప్పినది అర్థం కాలేదు. ఒక అతను ముందుకు వచ్చి, బాబు వాళ్ళు ఎప్పుడో చనిపోయారు అంటున్నారు కదా, మాకు అంతగా గుర్తుకు రావడం లేదు, మీరు మా ప్రెసిడెంట్ గారిని కలవండి, ఆయనకు తెలిసి ఉండొచ్చు, ఆయనకి ఆరోగ్యం బాగోలేక ఇంట్లోనే ఉంటున్నారు అని చెప్పారు. వాళ్ళ ఇల్లు అని రామ్ అనేసరికి ఒక అతను సైకిల్ తీసుకుని వచ్చి, నా వెనక రండి, నేను చూపిస్తా అన్నాడు. మేము కారులో వస్తాం, నువ్వు కూడా మాతో పాటు కారులో వచ్చేయండి అన్నాడు రామ్. అతను కూడా సైకిల్ పక్కన పెట్టి కారు ఎక్కాడు వాళ్ళతో. అతను దారి చెప్తూ ఉంటే ఆ గతుకు రోడ్లో నెమ్మదిగా డ్రైవ్ చేస్తున్నాడు రామ్. ప్రసాద్ పక్కన జానకి వాళ్ళ పేరెంట్స్ అలా చనిపోయారు అని చెప్పి ఉంటే వాళ్లకు అర్థమయ్యి ఉండేది కదరా అన్నాడు రామ్ వైపు చూసి. నాకు అలా చెప్పాలి అనిపించలేదురా, ఆమెతో పాటే నేను కూడా వాళ్ళకి విలువ ఇవ్వాలి అనుకుంటున్నాను. నాకు తెలిసి వాళ్ళకి అవమానం జరిగింది, ఇంకా ముందు కూడా మా అమ్మ వల్ల జరిగింది అని భయపడి వెళ్ళిపోయి ఉంటుంది అన్నాడు రామ్. అతను మంచి మనసుకి ప్రసాద్ చాలా సంతోషపడ్డాడు. వెళ్తున్న రామ్కి ఒక పాడుబడ్డ హాస్పిటల్ కనిపించింది. దాని మీద రాజ్నాథ్ శారదమ్మ హాస్పిటల్ అని తల్లి పేరు చూశాడు. సడన్గా కారు ఆపేశాడు. ఏమైందిరా అని అన్నాడు ప్రసాద్. అటువైపు చూపించాడు రామ్. అది చూసిన ప్రసాద్ రాజ్నాథ్ శారదమ్మ అన్న పేరు చూసి ఇంకా శారదమ్మ పతనం మొదలైంది అన్నమాట అని అనుకున్నాడు ప్రసాద్ మనసులో. Please like and subscribe for more videos. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్లీజ్ స్టోరీ ఎలా ఉందో చూసేవాళ్ళు కామెంట్ చేయండి. ఎవరు ఒకలో ఇద్దరు ముగ్గురు ఇస్తున్నారు. ప్లీజ్ చూసిన వాళ్ళు ఇవ్వండి.